యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం యేసే పరిష్కారం ప్రొడ్యూసర్ గారు రెవరెండ్ కారుపాటి జెర్మియా స్వామిదాసు, శ్రీమతి సరోజిని గారు, అంటే మా తల్లిదండ్రులు. వారి వివాహ జీవితంలో యాభై వసంతాలు ప్రభువు యొక్క కృప వలన పూర్తి చేసుకున్న సందర్భంగా వారి యొక్క స్వార్జితం నుండి వారు స్వయంగా ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారాన్ని ఇచ్చారు. వృద్ధాప్యంలో ఉన్న మా తల్లిదండ్రులు దేవుని కృప వలన, మీ అందరి ప్రార్థన వలన ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారు. ఈ దినం యాభైవ వివాహ వార్షికోత్సవ దినంగా జరుపుకుంటున్న సందర్భంగా ప్రభువు వీరిని దీవించి తొంభై ఒకటవ సంకీర్తనలోని చివరి వచనాల ప్రకారం దీర్ఘాయుషును, దీవెనను, ఆరోగ్యాన్ని ఇచ్చి కాపాడాలని ప్రభువును ప్రార్థిస్తూ ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఈ ఎపిసోడ్కు సహకారం ఇచ్చినందుకు యేసే పరిష్కారం ప్రొడ్యూసర్ గారు రెవరెండ్ శ్రీ కేజే స్వామిదాస్ గారు, సరోజిని గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి రాత్రి వాక్య ధ్యానం నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము. మా తల్లిదండ్రులు యేసే పరిష్కారం ప్రొడ్యూసర్గా ఉండి మమ్మల్ని ఇంతకాలం నడిపించి మా అభివృద్ధికి నాయన కృషి చేసినటువంటి బిడ్డలు స్వామిదాసు గారు, సరోజిని గారి కొరకు వందనాలు. వారి వివాహ జీవితంలో యాభై వసంతాలు పూర్తి చేసుకోవటానికి నేటి దినం మీరిచ్చిన కృపకై కృతజ్ఞతలు. ఇది అరుదైన అవకాశం, అనేకులకు దక్కనిది ఈ బిడ్డలకు మీరు ఇచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. పూర్తి ఆరోగ్యంతో, దీర్ఘాయుష్తో, సంతోషంగా, ప్రార్థనాపూర్వకంగా జీవించడానికి, నెమ్మదితో కూడిన దినాలు గడపడానికి మీ బిడ్డలకు సహాయం చేయండి. నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్ములను అందరినీ దీవించండి. యేసు దివ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం తృతీయ స్కందం చివరి సంకీర్తన ఎనభై తొమ్మిదవ సంకీర్తన నలభై తొమ్మిదవ వచనం నుండి యాభై రెండవ వచనం ముగింపు వరకు ఈ దినం మనం ధ్యానం చేద్దాం. ఇది పదిహేనవ వర్తమానము. ఈ కీర్తన ప్రారంభించింది ఐదవ తారీఖు కనుక పదిహేను వర్తమానాలు ఇప్పటికి మనం ధ్యానం చేశాం. ఇది దేవుని మహాకృప. ఒక్క చాప్టర్, ఒక్క అధ్యాయం పదిహేను రోజులు చెప్పామని అంటే దీనిలో ఉన్న సందేశం ఎంత ప్రాముఖ్యంగా ఉందో దేవుడు మనకు విశదపరిచారు. ఈ చివరి మాటలు చూడండి. ప్రభువా, నీ విశ్వాస్యత తోడని నీవు దావీదుతో ప్రమాణము చేసిన తొల్లిటి నీ కృపాతిశయములెక్కడా? ఇది నిన్నటి దినం నేను కొంచెం మాట్లాడాను, మరోసారి చెప్పాలని ఆశపడుతున్నాను. తొలిటి నీ కృపాతిశయములు ఎక్కడా? ప్రారంభ దినాల్లో నీవిచ్చిన విస్తారమైన కృప ఇప్పుడు ఎక్కడుంది అన్నాడు. ఎందుకని? విశ్వాస్యతను గూర్చి అడుగుతున్నాడు. ఎందుకని? దావీదునకు కలిగిన కొద్ది శ్రమలు. చూడండి, ఈ దినం యాభైవ వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న మా తల్లిదండ్రులు మమ్మల్ని మమ్మల్ని కన్నారు, పెంచారు, ఎత్తుకొని పెంచారు, విద్యాభ్యాసం నేర్పించారు, మాకు వివాహాలు చేశారు, మా బిడ్డలకు సహాయం చేశారు. వారు ఇప్పుడు వృద్ధాప్యానికి వచ్చారు. ఆరోగ్యం వయసును బట్టి సహకరించని స్థితిలో తొలినాటి కృపాతిశయములను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకున్నప్పుడు శారీరక దౌర్బల్యాన్ని బట్టి ఒక ప్రశ్న ఎదురయ్యింది. దేవా, మమ్మలను ఈ స్థితిలో ఉన్నాము, అనారోగ్యములో, ఇబ్బందులలో, తగ్గినటువంటి బలముతో ఉన్నాము అని. ఆ సందర్భాల్లో సాధారణంగా వచ్చే ప్రశ్న, ఆ దినాల్లో ఎట్లా ఉన్నాం, ఇప్పుడు ఎట్లా ఉన్నాం? పరిస్థితులు, అనారోగ్యము, ఇవన్నీ కూడాను మనలో కొన్ని ప్రశ్నలు రేకెత్తిస్తాయి. కానీ వాటి వెనకాల ఉన్న దైవ ప్రణాళిక మనం అర్థం చేసుకుంటే సంతృప్తి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. ఆయన కృపాతిశయములలో ఏ విధమైన లోపం లేదు. ఆయన ప్రణాళికను బట్టే నెరవేర్పులు ఆధారపడి ఉన్నాయి. ఇది మనం గుర్తెరగాలి.
యాభై వచనం చదువుకుందాం. ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకము చేసుకొనుము, బలవంతులైన జనులందరి చేతను నా ఎదలో నేను భరించుచున్న నిందను జ్ఞాపకము చేసుకునుము. నింద, నింద అనే పదం యాభై వచనం యాభై ఒకటో వచనంలో వ్రాయబడుతూ వచ్చాయి. నిందలు, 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 బ్లేమ్స్ అంటారు. నిందలు అంటే నిందారహితులుగా మనం జీవించాలని ప్రయత్నం చేస్తున్న కొలది నిందలు ఎక్కువగా మన మీద వేయబడుతూ ఉంటాయి. నిందించే వ్యక్తి యొక్క క్రెడెన్షియల్ ఏమిటి? నిందిస్తున్న వ్యక్తితో మనకున్న రిలేషన్ ఏమిటి? నిందిస్తున్న వ్యక్తి ఏ కండిషన్స్లో నిందిస్తున్నాడు? నిందించబడుతున్నప్పుడు ఆ నింద యొక్క ఆమోద ఆమోదం ఉన్నదా లేదా అనేటువంటి అనేకమైనటువంటి విషయాలు మనం పరిశీలనలోనికి తీసుకోవాల్సి ఉన్నది. నింద, నింద, నింద ప్రతివారు నిందిస్తారు. యేసుక్రీస్తు ప్రభు నిందారహితుడు అయినప్పటికీ కూడాను యేసుక్రీస్తు ప్రభువు మీద నిందలు మోపారు. ఆ నిందలు రుజువు కాకపోయినప్పటికీ ఆ నిందలు ప్రాచుర్యానికి వచ్చాయి, ఆ నిందలు ప్రచారంలోనికి వచ్చాయి. ఆ నిందలు నిజమని నమ్మిన వారు ఇప్పటికీ లేకపోలేదు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పార్థివ శరీరం, మృతదేహాన్ని శిష్యులు ఎత్తుకుని పోయారు అనే ఒక పుకారు వచ్చింది. ఆయన లెగలేదు, ఆయన మరణించాడు అని తిరిగి లేస్తాడు అని చెప్పుకున్న దాని ప్రకారం ఆయన లెగలేదనేటువంటి ఒక నింద ఆయన మీద వేశారు. అది ఇప్పటికీ యూదులు నమ్ముతూ ఉన్నారు, ఇతరులు కూడా నమ్ముతూ ఉన్నారు. వాస్తవం కాని విషయాన్ని కూడా నిందగా మోపటం సాధారణంగా జరుగుతుంది. కాబట్టి ఆ నింద పడినప్పుడు గిలగిల్లాడతాడు సత్యవంతుడు. సత్యములో ఉన్నవాడు ఎప్పుడైతే నింద వేశారో వెంటనే హర్ట్ అవుతాడు, బాధపడతాడు, వేదన చెందుతాడు, మనస్తాపానికి గురవుతాడు. అందుకే దేవుని దగ్గరికి వచ్చి మొరపెడుతున్నాడు, దేవా నీ సేవకుని మీదకు వచ్చిన నిందలను జ్ఞాపకం చేసుకోనైనా. నేను మనవి చేస్తున్నాను, నిందకు మీ మీ మానసిక స్థితి ఎలా అవ్వాలంటే చెకుముకి రాతి వలె అయిపోవాలి. చెకుముకి రాతి నిత్యం కొట్టబడుతుంది, అగ్ని వస్తుంది, దాని పర్పస్ అది. మనం కూడా నిత్యం నిందించబడుతూనే ఉంటాం. నా వ్యక్తిగత జీవితంలో నేను ఎవరికి మేలులు చేశానో, ఎవరు ప్రియులను అనుకున్నానో వారు వేసిన అపవాదులు, నిందలు అనేక సార్లు నన్ను కొంగదీసినవిగా ఉన్నాయి. ఎలా అలవాటు పడిపోయానంటే నేను నాకు నన్ను నిందించకపోతే ఇంకెవరిని నిందిస్తారు, అదొక పరిపాటి అయిన విధానం అయిపోయింది అనే భావనకు వచ్చాను.
కనుక అగాపే ప్రేమతో ప్రేమిస్తున్న వారు అర్థం కారు, అయినా వాళ్ళ మీద నిందలేస్తుంటారు. సామాన్యంగా దేవుని ప్రేమ కలిగి ప్రేమిస్తున్నప్పుడు ఆ ప్రేమ పొందుతున్న వారికి కానీ, ఆ ప్రేమను చూస్తున్న వారికి కానీ ఎందుకు ప్రేమిస్తున్నాడో అర్థం కాదు, ఎలా ప్రేమిస్తున్నాడో అర్థం కాదు. అందుకే నిందిస్తూనే ఉంటారు. నేను ఒక సహోదరునికి చాలా ప్రాణహాని సమయంలో మేలు చేశాను, చాలా వ్యయం చేశాను, చాలా మెరుగు చేశాను. ఆ తర్వాత ఆయన నన్ను ఒక ఒక నింద వేశాడు నా మీద. ఏమిటో తెలుసా? నీవు ఇలా చేసావు కాబట్టే నేను ఇంకా బాగుపడలేదు, లేదా నన్ను ఆ పూట వదిలేసి ఉంటే నేను ఈ పాటికి బాగా నడిచేవాడిని అన్నాడు. నేను ఇంకా బాగుపడేవాడిని, నీ వల్ల ఇలా అయ్యాను అన్నాడు. అతనికి నేను చేసినటువంటి మేలు, చేసిన పరిచర్య, చే ఇచ్చిన దాతృత్వం ఒక క్షణంలో విసిరవతల పారేశాడు. ఇంకొక సహోదరుడు అన్నాడు, అతను ఒక చిన్న అక్రమమైన పరిస్థితుల్లో చిక్కున్నాడు. సరిచేయటానికి నేను చాలా కృషి చేసి మేలు చేశాను. ఇప్పుడు ఆయన అన్నాడు, నీ వల్ల ఇదంతా కూడా జరిగింది అని అన్నాడు, లేకపోతే వేరొక రకంగా ఉండేది అన్నాడు. ఒక సహోదరి అన్యాయం చేయబడిందని తెలిసి వారికి నేను సహాయం చేయటానికి పోయాను. నా వల్ల చాలా గొప్ప బెనిఫిట్ పొందారు వాళ్ళు. కానీ ఏమన్నారు తెలుసా? పెద్ద బెనిఫిట్ రాకుండా ఆగిపోయింది నీ వల్లే అని నింద వేశారు. ఏమీ బెనిఫిట్ లేని వాడికి వన్ పది రెట్లు ఇరవై రెట్లు బెనిఫిట్ చేయిస్తే ఇంకా three hundred four hundred times మాకు బెనిఫిట్ వచ్చేదని నా మీద నిందేశారు. అర్థమవుతుందా? కనుక నిందలు వేస్తున్నప్పుడు మనసు గాయపడుతుంది, బాధపడుతుంది, బాధ భావనలో ఫీలింగ్స్ అన్నిట్లో కూడా హర్ట్ అవుతాం. వాటి విషయం పట్టించుకోకండి. మనుషులు మేలు పొందిన వాళ్ళు నిందించినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో. అయినా పర్వాలేదు, ఆ నిందలు మనపై వస్తున్నప్పుడు వాక్యము చెబుతున్న ఆదరణ. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో జనులు మిమ్ములను నిందించి హింసించి దూషించి నా నిమిత్తము చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. నేను ఒక ఒక నెల దినాలు నిద్రాహారాలు మాని ఒక పరిచర్య కోసం నేను పనిచేశాను. ఆ పరిచర్యలో తొంభై శాతం పైగా నేను నా కమిట్మెంట్ కంప్లీట్ చేసి టోటల్ వర్క్లో నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశాను. ఏమీ చేయని వాళ్ళు లేచి ఏమని మాట్లాడారంటే, ఈయన వల్ల ఈ ఈ పరిచర్య పాడైందని మాట్లాడారు. అదే నిందంటే అలవాటైపోయాయి. సేవకునిగా నేను అనేక నిందలు చూశాను. ఇక్కడ అంటున్నాడు, ప్రభువా నీ సేవకులకు వచ్చిన నింద జ్ఞాపకం చేసుకును. ఖచ్చితంగా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నిందించిన వారికి దేవుడు బుద్ధి చెబుతాడు.
నిందించేది ఎవరంటే ఎవరైతే పని లేకుండా ఉంటారో వాళ్ళు, ఎవరైతే సంబంధం లేని వారు ఉంటారో వాళ్ళు, ఎవరైతే అవగాహన లేని వారు ఉంటారో వాళ్ళు నిందిస్తారు. మనతో పనిచేసిన వాళ్ళు ఎవరు నిందించరు, ప్రోత్సహిస్తారు, మనల్ని మెచ్చుకుంటారు, చాలా బాగా చేశారు ఈ పని అని. అసూయ చేత నిందలు వస్తూ ఉంటాయి, అసూయ చేత నిందలు వస్తూ ఉంటాయి. కనుక నిందల వైపు చూచి మీ మనసు పాడు చేసుకోకండి. నిందలు వస్తున్నాయి కదా అని చెప్పి మీరు చేస్తున్న మంచి పనులు ఆపేయకండి. నిందలు వస్తున్నాయి కదా అని చెప్పి మీ మంచి మార్గం మార్చుకొని చెడ్డ మార్గంలోకి మరలిపోకండి. మీరు చేసే మేలు విడువక చేస్తూనే ఉండండి. నిందించేవారు నిందిస్తూనే ఉంటారు, దీవించే దేవుడు దీవిస్తూనే ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువుకే నిందలు తప్పలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కైసరుకు పన్ను ఇవ్వద్దని చెప్పి ఒక నింద మోపారు ఆయన మీద. యేసు ప్రభు కైసరుకు పన్ను ఇవ్వద్దని చెప్పాడా? కైసరువు కైసరువుకి, దేవుని దేవునికి ఇవ్వమని చెప్పాడు ప్రభు. కానీ వీళ్ళు ఏమన్నారు? కైసరుకు పన్ను ఇద్దని చెప్పి ప్రచారం చేస్తున్నాడు అన్నారు. ఒక నింద, అభియోగం. కనుక పిచ్చి పిచ్చి నిందలు చాలా వేస్తారు సేవకుల మీద, వాటికి భయపడాల్సిన పని లేదు. కొన్ని సందర్భాల్లో తోటి సేవకులు నిందలు వేస్తారు, వాటికి అస్సలు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. బలవంతులైన జనులందరి చేత నా ఎదలో నేను భరిస్తున్న నిందను జ్ఞాపకం చేసుకుని, నాకంటే బలాఢ్యులైన వారు నా మీద నింద వేస్తున్నారు. చాలా విచిత్రంగా ఉంటుందండి. మనం సత్యంలో ఉండి మనం మేలు చేసిన వారు, మనం ఆదరించిన వారే మన పైన నిందను ప్రయోగిస్తున్నప్పుడు చాలా విషాదం అనిపిస్తుంది. అట్లాంటప్పుడు కృంగిపోవద్దు, దేవుడున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు మోషే మీద సొంత అక్క అన్న నింద వేశారు. ఏమిటా నింద? అతడు వివాహం చేసుకున్నటువంటి సిప్పోరా కూషు సంబంధించినటువంటి ఆమె అని. అంటే ఆ యొక్క కూషు ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియాలో మిద్యాను కలిసింది కాబట్టి అక్కడ అమ్మాయిని చేసుకున్నాడు అని అన్నారు. ఇశ్రాయేలీల్లో ఉన్న ఒక ఆమెను చేసుకోవచ్చు కదా, అలా కాకుండా మిద్యానులో ఉన్న ఆమెను చేసుకొచ్చాడు ఏమిటి? మరి ప్రవక్తగా ఇతడు అన్య స్త్రీని వివాహం చేసుకున్నాడు కదా, అది అక్కడ వాళ్ళ ఆర్గ్యుమెంట్. ఒక అన్య స్త్రీని వివాహం చేసుకున్నాడు కదా అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. వాస్తవంగా మిద్యానీయులు కూడా అబ్రహాము యొక్క సంతానంలో నుండి వచ్చిన వాళ్ళే. అబ్రహాము కెతూరాకు కనిన ఆరుగురు కుమారులు మిద్యాను ఒకడు. అబ్రహాము సంతానం నుండి వచ్చిన వాళ్ళ నుంచే సిప్పోరా కూడా వచ్చారు. చూడండి, ఒక నింద వేయాలి అసూయతో. అసూయతో అహరోను మాత్రమే యాజకుడా, మేము యాజకులం కాదా?
అహరోను మీద నిందిస్తున్నారు, అభియోగం మోపుతున్నారు. కనుక అసూయ చేత, ద్వేషం చేత చాలామంది మీ మీద నిందలు వేస్తారు. కొన్ని సందర్భాల్లో మీకంటే బలమైన వారు మీ మీద విషం చిమ్ముతూ ఉంటారు. కనుక అట్లాంటప్పుడు నీవు చేయాల్సిన ఏకైక పని ఏమిటంటే ప్రార్థన, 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 విజ్ఞాపన చేయాలి. దేవా నన్ను జ్ఞాపకం చేసుకునుము. జ్ఞాపకము చేసుకునుము అనే పదము ప్రార్థనను తెలియచేస్తుంది. హిజ్కియా దేవుణ్ణి అడుగుతున్నాడు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో చెబుతాడు, దేవా నన్ను నీవు జ్ఞాపకము చేసుకునుము. దేవుణ్ణి అడుగుతున్నాడు, జ్ఞాపకం చేసుకో, నన్ను మర్చిపోవద్దు, నన్ను విడవద్దు. మనం మనుషులు జ్ఞాపకం చేసుకోమంటాం, దేవుణ్ణి వేడుకోం. యోసేపు మనుషులు ఆ పానదాయకుడితో భక్షకారుడితో చెప్పాడు, అయ్యా మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని. కానీ వాళ్ళు జ్ఞాపకం చేసుకోలేదు. దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన వాగ్దానాలు మనవి, ఆయన నిబంధన మనది. కనుక ఆయన మనల్ని ఎన్నడూ మరిచేవాడు కాడు. జ్ఞాపకంలోనే ఉన్నాం మనం. దీని విషయంలో ఎన్నడూ కూడా అభ్యంతరం లేదు. యెహోవా, అవి నీ శత్రువులు చేసిన నిందలు, నీ అభిషిక్తుని నడతల మీద వారు మోపుచున్న నిందలు. నడత, నడత వ్యక్తిత్వం, క్యారెక్టర్, అనుదిన జీవిత విధాన సరళి, నడత, నడత మీద మోపుతున్న నిందలు. దైవ సంబంధమైన రోషం కొందరికి వికృతంగా కనిపిస్తుంది. చెబుతానండి, యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము మందిరానికి వచ్చారు. ఆ మందిరము వ్యాపారపు ఇల్లుగా చేయబడిపోయింది. జాగ్రత్తగా వినాలి ఈ మాట. వ్యాపారపు ఇల్లుగా చేయబడింది. పావురాలు అమ్ముతున్నారు, గొర్రెలు అమ్ముతున్నారు, రూకలు మారుస్తున్నారు. బార్టర్ సిస్టమ్ అన్నమాట. మరి మోషే యొక్క ధర్మశాస్త్రం చొప్పున రూకలు చెల్లించాల్సిన అపరాధ రుసుముగా రూకలు చెల్లించాలి. మరి డబ్బు లేని వారు ఏం చేస్తారు? వ్యవసాయదారులు ధాన్యం ఇచ్చి రూకలు కొనుక్కోవటం, బార్టర్ సిస్టమ్. ఒక వస్తువుకి ఇంకొక వస్తువు మార్చుకున్నట్టు ద్వారా వినిమయ మనీ ఎక్స్చేంజ్ లేనప్పుడు బార్టర్ సిస్టమ్ వచ్చింది. అలాగే వాళ్ళు రూపీస్ ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి తమ ధాన్యం ఇవ్వటం, కూరగాయలు ఇవ్వటం, ఎక్కువ ఖరీదైనవి ఇచ్చి తక్కువ రూకలు పొందే పరిస్థితి వచ్చింది. ఎక్స్ప్లాయిటేషన్ వచ్చేసింది, బ్లాక్ మార్కెట్ వచ్చేసింది. అక్కడ రూకలు బ్లాక్ చేశారు. రూకలు విలువ కంటే ఎక్కువ ఇస్తేనే రూకలు ఇస్తామని ఎక్స్ప్లాయిట్ చేశారు. అది యేసుప్రభు గమనించాడు మందిరంలో. మందిరంలో మోసం ఏమిటి? మందిరంలో వ్యాపారం ఏమిటి? వెంటనే రౌద్రుడైపోయాడు. ఆయన కొరడా తీసుకున్నాడు, అందరినీ కొట్టడం ప్రారంభించాడు. ఆయన రౌడీనా?
ఆయనకు వచ్చిన కోపము, రోషము, ఆగ్రహము చట్టవిరుద్ధమా? ఆలోచించండి. వాళ్ళని కొరడాలు తీసుకుని కొడుతూ అంటున్నాడు, ఎవడిచ్చాడు మీకు ఈ అధికారం? నా తండ్రి ఇంటిని వ్యాపార బిల్లుగా మీరు మార్చారు, పొండి అని చెప్పి తరిమేశాడు. అక్కడ ఒక దైవకుమారుడిగా ఆయన తెచ్చుకున్న ఆగ్రహం చూసి వాళ్ళందరూ ఆయన మీద నిందలేశారు. ఏమిటి ఇట్లా కొడుతున్నాడు, ఏమిటి ఇట్లా ప్రవర్తిస్తున్నాడు, ఏమిటి ఆగ్రహం ఏమిటి? ఇది ఆయన మీద వచ్చిన నింద. ఆయన నడత అది, ఆయన ప్రవర్తన అది, ఆయన క్యారెక్టర్ అది. నా తండ్రి ఇంటిని గుర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తోందని చెప్పి ఆయన మాట్లాడాడే. ఆ ఆసక్తి చొప్పున దాన్ని శుద్ధి చేయటం మొదలుపెట్టాడు. దేవాలయాన్ని వ్యాపార బిల్లుగా మార్చినటువంటి వారిని కొరడా తీసుకుని కొట్టి తోలేశాడు. నేను మనవి చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇవాళ దేవుని ఆలయం పేరిట ధనాన్ని దోచుకుంటున్న వారిని, దేవుని మందిర పనుల పేరిట ధనాన్ని దోచుకుంటున్న వారిని, స్వచ్ఛంద సంస్థల పేరిట స్వకీయ దోపిడీ చేస్తున్న వారిని ఏ కొరడాతో కొట్టాలి? ఎవరైనా ఒక పిటిషన్ పెట్టారనుకోండి, ఒక అక్రమ సంస్థ మీద, క్రైస్తవ సంస్థ మీద ఒక క్రైస్తవుడు పెడితే ఏమంటారు ఆ క్రైస్తవుడిని? ద్రోహి అని అంటారు. కానీ వాడంత నిజమైన సత్యవాది లేడు. ఎందుకంటే అక్రమం క్రైస్తవుడే చేస్తే, అక్రమం దైవ సేవకుడే చేస్తే, మన ఇంటిని మనం దిద్దుకోకపోతే ఇంకా ఎవరు దిద్దుతారు? ఇవాళ చూడండి, విద్య పేరిట వ్యాపారం, వైద్యం పేరిట వ్యాపారం ఎవరు చేస్తున్నారు? Christians, Christian leaders, Christian reverends. మరి మిషనరీస్ అలా చేశారా? రాయవెల్లూరు హాస్పిటల్లో ఈ మధ్యన ఒక సహోదరుడు సీటు కావాలని వచ్చాడు. వన్ క్రోర్ కాదు టూ క్రోర్స్ ఇస్తామన్నా కూడా మెరిట్ బేసిస్ అండ్ మైనారిటీ వారికి తప్ప ఎవరికి సీట్ ఇవ్వం పొమ్మన్నారు. ఎంత పెద్ద రికమెండేషన్ వచ్చినా, సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీ రికమెండేషన్ చేసినా, state government ministers governors recommend చేసినా సీట్ ఇవ్వం పొమ్మన్నారట. ఆ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి? మిగిలిన చోట మైనారిటీ పేరు మీద వచ్చిన కళాశాలలు కానీ, పాఠశాలలు కానీ, వొకేషనల్ కళాశాలలు కానీ డొనేషన్స్ పేరిట ఏ విధంగా తీసుకుంటున్నారు? అంటే నేను మాట్లాడిన మాట ఏమిటంటే, ఒక నిందకు అవకాశము ఇవాళ క్రైస్తవ్యం ఇచ్చినప్పుడు దాన్ని సరిచేసిన వాడు వాడు నిందల పాలవుతున్నాడు తప్ప తప్పు చేసిన వాడు నిందల పాలవటం లేదు.
తప్పు చేసిన వాడు నిందల పాలు అవటం లేదు సరిగదా, తప్పును ఖండించిన వాడిని నిందించేస్తున్నారు. How sad it is. యేసుక్రీస్తు ప్రభు మందిరాన్ని ప్రక్షాళన చేయటం ఆనాడు యూదులు తట్టుకోలేకపోయారు. అందుకే ఆయన్ని చంపేయాలని చెప్పి, సిలువ వేసేయాలని చెప్పి మతపరమైన కుట్ర వాళ్ళు చేశారు. సోదరుడా సోదరి, దేవుని యొక్క వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది, అభిషిక్తుని నడతల మీద మోపుతున్న నిందలు. దైవ సేవకుడు సత్యమును అనుసరించినప్పుడు అతని మీద నిందలు వేస్తారు. నిందలు దగ్గర వారే వేస్తారు, స్వయంగా స్నేహితులే వేస్తారు. దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది, దేవా అవి నీ శత్రువులు చేసిన నిందలు, వారి వెనకాల సాతానుడున్నాడు అని నేను మనవి చేస్తున్నాను. ఆ నిందలు వేస్తున్న వారి వెనక శత్రువుకు సాతానుడు ఉన్నాడు. కొందరి మీద కులం నింద వేస్తారు. ఈయన పల పర్టికులర్ క్యాస్ట్ అంటే ఇంట్రెస్టెడ్ పర్సన్ అని ఒక నింద వేసేస్తారు. వాడిదేం పోయింది? దాన్ని చెరపడానికి జీవితకాలం కూడా సరిపోదేమో అనిపిస్తుంది కొన్ని పర్యాయాలు. కొందరి మీద ఆర్థికపరమైన నేరాలు వేస్తారు. కొందరి యొక్క కుటుంబం మీద నిందలు వేస్తూ ఉంటారు. కొందరి యొక్క బోధ మీద నింద వేస్తూ ఉంటారు. సోదరుడా సోదరి, ఇవి అపవాది చేసే పనులు. అపవాది కొందరు మనుషులను ప్రేరేపించి దేవుని యొక్క సేవకుల మీద, అభిషిక్తుల మీద నిందలు వేయిస్తూ ఉంటుంది. వారి పర్సనల్ క్యారెక్టర్స్ మీద, నడత మీద నింద వేయిస్తూ ఉంటుంది. వాటికి భయపడాల్సిన పని లేదు. వాటికి భయపడాల్సినటువంటి పని లేనే లేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, యెహోవా నిత్యము స్తుతినందును గాక. వండర్ఫుల్. నాపై ఎన్ని నిందలు వచ్చినా, ఎంత పెద్ద జనులు బలవంతులు నాపై నిందలు వేసినా, ఎందరు శత్రువులు లేచి నడతపై నిందలు మోపినా, దేవా నిత్యము నీకు స్తుతి కలుగును గాక. నిందలు వేసిన వాళ్ళే నవ్వుల పాలవుతారు. దేవా నన్ను నువ్వు ఆదుకుంటావు, నేను నిన్ను స్తుతిస్తాను. స్తుతించే అనుభవానికి ఎదిగాడు నిందలను పొందినటువంటి సేవకుడు. అంటే ఒక సేవకుడు దేవుని స్తుతించే అనుభవానికి ఎదిగినప్పుడు అతని జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది. ఎంతో బాధాకరమైన సంఘటనలు ఉంటాయి జీవితంలో అనేది అర్థమవుతుంది. వాటిలో నుండి దీనత్వాన్ని నేర్చుకుంటాడు దైవ సేవకుడు. వాటిలో నుండి నమ్మకత్వాన్ని నేర్చుకుంటాడు దైవ సేవకుడు. వాటి పరిస్థితుల మధ్య దేవుని గురించిన అవగాహన పెంపొందించుకుంటాడు దైవ సేవకుడు.
ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, యెహోవా నిత్యము స్తుతినందును గాక, ఆమేన్ ఆమేన్ అంటున్నాడు. ప్రతి స్కందము ముగింపు ఆమేన్ అనే పదం రెండు సార్లు చెప్పి ముగిస్తాడు. నిత్యము స్తుతి నందును గాక అన్నప్పుడు ఇప్పుడని కాదు, అప్పుడని కాదు, జీవితంలో ఎల్లప్పుడూ దేవునికే మహిమ, దేవునికే స్తుతి కలగాలి. అందుకనే సంకీర్తన నూట పదిహేను అంటాడు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాతిశయములను బట్టి నీకు నీ నామమునకే మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. మన జీవితాలను బట్టి దేవునికి మహిమ రావాలి, మన జీవితాలను బట్టి దేవునికి ఘనత రావాలి, మన జీవితాలను బట్టి దేవుని యొక్క నామం అన్యజనులలో ప్రస్తుతించబడాలి. అలాగ మన జీవితం దిద్దుకోవాలని అనగా నిందలను సహించిన వారముగా, మన సత్యవంతమైన ప్రవర్తనను సమాజానికి తెలుపగలిగినటువంటి వారంగా మనం జీవించాలి. దేవుని విశ్వాస్యత మనల్ని ఎన్నడూ విడిచిపోదని మనం గుర్తెరగాలి. దేవుని యొక్క విశ్వాస్యత మన పట్ల శాశ్వతమైనదని మనం గుర్తెరగాలి. దేవుని కృపాతిశయములు మనతో ఉన్నాయని మనం గుర్తెరగాలి. కీర్తనాకారుడు అన్నాడు ఇరవై మూడు సంకీర్తనలో, నీ కృపాతిక్షేమములే నా వెంట వచ్చును. నా జీవిత కాలమంతా, నా చిరకాలము కూడా యెహోవా సన్నిధిలో నేను నివాసం చేస్తాను. నా జీవిత కాలమంతా కూడా నీ కృపాక్షేమములు వెంట వస్తాయి. కృప అతిశయం మన వెంట వస్తుంది. కృప మనకు అనుగ్రహించబడింది. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదర సహోదరి, ఎనభై తొమ్మిదవ సంకీర్తన ముగించటం ద్వారా మనం తృతీయ స్కందం ముగించుకుంటున్నాం. ఈ ఒక్క అధ్యాయం పదిహేను పదహారు దినాలు మనం ధ్యానం చేశాం. ఇది దేవుని మహాకృప. ఎపిసోడ్ సహకారులు కావాలి ఈ మాసాంతం వరకు అనుదినం నిబంధన ఛానల్లో తొమ్మిదిన్నర రాత్రి తొమ్మిదిన్నర నుండి పది గంటల వరకు ప్రత్యేక వర్తమానాలు నేను మాట్లాడుతున్నాను. ఈ రాత్రి కాలం కూడా ఒక ప్రత్యేకమైన అంశం మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. నిబంధన కంటిన్యూ చేసేటట్లుగాను, అలాగే జూలై ఒకటి నుంచి ఉదయం ఆరు నుంచి ఆరున్నర గంటలకు ఆదికాండం మొదలుపెట్టి మరలా తిరిగి రెండవ పర్యాయం, నాలుగవ పర్యాయం ప్రసారంగా మనం నిబంధన ఛానల్లోనే ప్రసారం చేసుకోబోతున్నాం. యేసే పరిష్కారం ఏసీటీ మూవీస్లో యథావిధిగా ఈ బైబిల్ గ్రంథం పూర్తయ్యే పర్యంతం కొనసాగించడానికి ముందుకెళ్తున్నా. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న పరిచర్యను మీరు ప్రార్థనాపూర్వకంగా బలపరచమని మనం చేస్తున్నాం. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చినటువంటి కుటుంబం మా తల్లిదండ్రులు, యేసే పరిష్కారం ప్రొడ్యూసర్ గారు కారుపాటి జర్మియా స్వామిదాస్ గారు, శ్రీమతి ఎర్రగుంట సరోజిని గారు. స్వామిదాస్ గారు రిటైర్డ్ హెడ్ మాస్టర్గా ఉన్నారు. సరోజిని గారు రిటైర్డ్ నర్సింగ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు.
వీరి యొక్క యాభైవ వసంతాల వివాహ వార్షికోత్సవ దినోత్సవం సందర్భంగా సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు, వృద్ధులను ఆరోగ్యం ఇచ్చి దీర్ఘాయుష్తో దేవుడు ఆశీర్వదించినట్లు ప్రార్థించమని మనవి చేస్తున్నాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియతండ్రి, మీకు వందనాలు. మీ దాసులు మా తల్లిదండ్రులు స్వామిదాసు గారు, సరోజిని గారిని మీరు దీవించి ఇచ్చిన యాభై వసంతాల వైవాహిక దినోత్సవం కొరకు మీకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇవ్వండి. వృద్ధాప్యంలో నాయన మీరు ముదిమి వచ్చి ఉన్నందున ఎత్తుకొని ఆదరించి నడిపించమని ప్రార్థిస్తున్నాను. మీ దివ్యమైన హస్తానికి మీ బిడ్డలను సమర్పిస్తున్నాం. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందమని మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.